జై శ్రీరామ్. రామనామము అమృతపానంతో సమానం. ప్రతి చిన్న గ్రామంలో కూడా శ్రీరాముల వారి భజన మందిరం ఉంటుంది అని శిష్యులకు చెబుతున్నప్పుడు శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, ఇప్పుడు మనం చర్చించుకుంటున్నటువంటి ఈ యొక్క జ్ఞానం ఇదంతా ఎందుకోసం, ఎవరి కోసం, దీని వలన ఏమి ఈ సృష్టికి మేలు జరుగుతుంది, అంటే మానవులకు దీని వలన ఏం ప్రయోజనం ఉంటుంది, ఇలాంటి సందేహాలు కొందరు అడుగుతూ ఉంటారు. వారు చాలా సమస్యలు చెప్తారు, కానీ వారికి చక్కగా చెప్పాలంటే మనం ఏం చెయ్యాలి అని అడిగాడు. ఏదైనా మంచి పని శుభకార్యాలు చెయ్యాలి అంటే సందేహాలు రావడం సహజమే. సందేశాల కోసం, సందేహాలను తీర్చుకోవడం కోసం కన్నా ఎక్కువ జ్ఞానం ఉన్న వారి దగ్గరికి వెళ్ళి మనం ఏం చేస్తాము, వారిని సూచనలు అడుగుతాము. వారు ఈ దారిలో వెళ్ళి ఇలా చెయ్యి అలా చేయగలని మనకు సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు. అవి మనం వాటిని తీసుకొని దానిని ఎంతవరకు వాస్తవము అని గ్రహించి ఆచరించడమే. అన్నట్లు ఈ జ్ఞానమంతా ఎవరి కోసం అన్నావు కదా. జ్ఞానము లేని మానవులు సుఖశాంతులతో జీవించలేరు. మానవులకు నిత్యావసరమైనటువంటి ఆహారము, దుస్తులు, నీరు, నిద్ర, నివాసము, సామాజిక అనుకూలత, ఒకరికొకరు సహకారం చేసుకోవడము, ఇవన్నీ అవసరమైనటివి. కనుక ఇలాంటి సమాజం ఉన్నప్పుడు అందరూ సంతోషంగా ఉంటారు. అలా కాని పక్షంలో సుఖశాంతులు కోల్పోతారు. నాగరికమైన జీవితంతో భయకంపితులై జీవిస్తూ ఉంటారు. స్వార్థపరులు ధనం సంపాదించడమే ముఖ్యమనుకుని అనేక మార్గాలు అంటే అధర్మ మార్గాలు ఎంచుకొని ఆ ధనాన్ని సంపాదించి విపరీతంగా సంపాదించి వాటిని మరలా ప్రజా శ్రేయస్సు కోసం కాకుండా తాను చరిత్రలో నిలిచిపోవాలి అని అనేక శాసనాలు చేస్తూ ప్రజలను హింసించే విధంగా మారిపోతే ప్రజలు అమాయకులుగా ఉన్నంతకాలం గమనించలేరు. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ కూడా కోరికలకు బానిసలే. వారిలో వచ్చే కోరికలను ఎలా సాధించుకోవాలనే దానికి బానిసత్వంగా మారిపోయి దాని దృష్టిలో పడిపోతూ, ధ్యాసలో పడిపోతూ అలా ప్రయాణిస్తూనే ఉంటారు. అది సాధించడం కోసం ఎవరు అడ్డం వచ్చినా, ఎవరు ఏం చేసినా వారిని ఏదైనా చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. హింసాయుత కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అహింసా సిద్ధాంతాన్ని పక్కన పెట్టి శాంతి, సౌభాగ్యాలు, దేశ పురోగతి, ప్రజా సంక్షేమం ఇవన్నీ గాలికి వదిలేస్తారు. అప్పుడు అరాచకమే రాజ్యమేలుతుంది. ఇంకా ప్రజలు చైతన్యవంతులై ప్రజలు జ్ఞానం సంపాదించి వారిలో ఉండేటువంటి దురాశ, పేరాశ, అత్యాశ అవి వాటినన్నింటినీ బలహీనతలుగా కనుక్కొని ఆ బలహీనతలు విడిచిపెట్టి ఎవరు మనల్ని సుఖశాంతులతో శాంత జీవనముతో వారి నుండి వచ్చే అంటే ఇతర దేశాల నుంచి వచ్చేటటువంటి ప్రమాదాలను ఎదుర్కొని ప్రజలు రక్షించడానికి పూనుకుంటారో వారే నిజమైన పాలకులుగా ఉంటారు. అది ఎప్పుడు ప్రజలలో చైతన్యం రావాలి, ప్రజలలో అసలైన జ్ఞానం రావాలి, ధర్మం అంటే తెలియాలి, సత్యం అంటే తెలియాలి, వాస్తవం అంటే తెలుసుకోవాలి. పూర్వం ఒకానొకప్పుడు సింహపురి అనేటువంటి ఒక రాజ్యం ఉండేది. రాజ్యంలో నియమం ఉండేది. అంటే ఆ నియమం అంటే రాజ్యానికి రాజగురువు అయినటువంటి ఈ యొక్క జ్ఞాని అనే గురువు వంశపారంపర్యంగా వస్తూ ఉంటే సరైన పరిపాలన ఉండదు అనుకుని ఆయన ప్రజలను చైతన్యవంతం చేశాడు. అందరితో ఆయన చర్చించాడు. ఇప్పుడు అందరూ సమావేశమయ్యి గారి ముందర కూర్చొని ఇలా చర్చించారు. సుభిక్షంగా ఉండాలి అంటే మనం ఒక నిర్ణయం తీసుకుందాం. గారి పట్టపు ఏనుగు అనేది ఒకటి ఉంటుంది. ఆ ఏనుగు దానికి మహాజ్ఞానం ఉంటుంది కదా, ఆ జ్ఞానం ద్వారా అది ఎవరి మెడలో పూలమాల వేస్తే వారే రాజు. అంటే దానికి సకల ధర్మశాస్త్రాలు తెలిసి ఉంటుంది. ఎందుకు అంటే అది దైవానికి సంబంధించినటువంటి వాహనం కనుక ఆ యొక్క ఏనుగు ఎవరి మెడలో పూలమాల వేస్తే వారే రాజు. అంటే ఆ రాజు కొంతకాలం పరిపాలించిన తర్వాత మరలా అతని యొక్క సమయం తీరిపోయిన తర్వాత మరలా ఇంకొక రాజుని ఇలా ఎంచుకున్నట్టు వాళ్ళు అందరూ కలిసి నిబంధన ఏర్పరచుకున్నారు. గురువు మాట విని సర్వభూపాలుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. వయసు మళ్ళీపోయింది, కాలం తీరే సమయం వచ్చింది. అతనికి ఒక కొడుకున్నాడు. అతని పేరు మణివర్మ. వర్మలో మొదటి నుంచి ఈ యొక్క నియమ నిబంధన తెలుసు కాబట్టి ఎలాగైనా తానే రాజు కావాలని అనేక విధాలుగా ఆలోచిస్తూ కూర్చునేవాడు. పట్టాభిషేకం రోజు ఆ ఏనుగు తీసుకుని వస్తూ ఉంది. అందరూ వరుసగా నుంచున్నారు, అర్హత ఉండేవాళ్ళందరూ కూడా. ఆ ఏనుగు నేరుగా వచ్చి మణివర్మ మెడలో పూలమాల వేసింది. ఈ రాజుగారి కొడుకు రాజు అయ్యాడు. ఒక చిన్న సందేహం అందరికీ ఎలా వస్తుందంటే, రాజుగారి కొడుకు అనేవాడు విలాసాలకు వినోదాలకు అలవాటు పడిపోయి జీవిస్తున్న వాడు, అధర్మ రీతిలో ప్రవర్తిస్తున్నటువంటి వాడు, వాడి మెడలో ఏనుగు ఎలా వేసింది? రహస్యము కొందరికి మాత్రమే తెలుసు. ఏనుగుని లొంగ తీసుకొని తన మాట వినేలాగా చేసుకునేవాడు మావటివాడు. అటువంటి మావటి వాడిని ఈ మణి వర్మ రోజుల ముందే కలిసి గారి మరణం సమీపించింది కనుక తాను రాజు కావాలని, రాజు అయిన తర్వాత నీకు అనేక అధికారాలు ఇస్తాను, కావలసిన ధనం ఇస్తాను, కావలసినంత భూమి ఇస్తాను అని మభ్యపెట్టి అనేక విధాలు లోపరుచుకొని అటువంటి తర్ఫీదు ఇప్పించు అని చెప్పాడు.
అలానే తర్ఫీదు ఇవ్వబడింది కూడా. దానికి మంచి మంచి ఆహారము, రుచికరమైన ఆహారము, అనేక విధాలైనటువంటి సౌఖ్యాలు అందజేయడం వల్ల ఆ ఏనుగు కూడా ఆ యొక్క మావటి వాడికి లొంగిపోయింది. మావటి వాడు ఏం చెప్తే పైన కూర్చొని చిన్నగా నొక్కినప్పుడు ఎవరు మెడలో వేయమంటే వారి మెడలో వెయ్యి అని దానికి అలవాటు చేశాడు. మణివర్మ దగ్గరకు వచ్చేసరికి మణివర్మ దగ్గర ఆ ఏనుగుని అట్లా గుచ్చాడు. అది పూలమాల వాడిని మెడలో వేసింది. శతకోటి దరిద్రాలకు అనంత కోటి ఉపాయాలు ఉంటాయి. ప్రజలు అనేవాళ్ళు దురాశపరులు, అత్యాశపరులు కాకుండా ధర్మపరులు అయితే, మనం చెప్పే జ్ఞానం విన్నవారైతే వారు సరైన రాజును నియమించుకుంటారు అని తెలియజేసి సత్యనిష్ఠుడు ఆ రోజుకి చర్చ చాలించాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.